సార్వత్రిక ఎన్నికల్లో మూడోసారి విజయం సాధించిన ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచ దేశాల నుంచి అభినందనలు వెల్లువెత్తాయి. అనేక దేశాల అధినేతలు మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. అతిపెద్ద ప్రజాస్వామ్యం భారత్తో కలిసి పనిచేసేందుకు ఎదురు చూస్తున్నట్లు వెల్లడించారు.
సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన ప్రధాని నరేంద్ర మోదీకి ప్రపంచ దేశాల నేతలు శుభాకాంక్షలు తెలిపారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోని మోదీకి అభినందన తెలిపారు. ఇటలీ భారత్ బంధాన్ని మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తామన్నారు. భారత్తో బంధం మరింత బలోపేతం కోసం ఎదురు చూస్తున్నట్లు శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే తెలిపారు. నేపాల్ ప్రధాని ప్రచండ మరోసారి విజయం సాధించిన మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. భారత ప్రజల భాగస్వామ్యంతో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య కసరత్తు విజయవంతంగా పూర్తయినందుకు ఆనందంగా ఉందని పేర్కొన్నారు. భారత్తో కలిసి పనిచేసేందుకు తాము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పారు. మారిషస్ ప్రధానమంత్రి ప్రవింద్ కుమార్ జుగ్నౌత్ కూడా చరిత్రాత్మక విజయం సాధించారంటూ మోదీకి అభినందనలు తెలియజేశారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత్ మరింత ఉన్నతి సాధిస్తూనే ఉంటుందన్నారు. ప్రధానికి మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మయిజు శుభాకాంక్షలు తెలిపారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు భారత్తో కలిసి పనిచేసేందుకు సిద్ధమని వివరించారు. భూటాన్ ప్రధాని షెరింగ్ తోబ్గే కూడా మోదీకి అభినందనలు తెలియజేశారు. ఉన్నత శిఖరాలకు ఎదుగుతున్న భారత్తో కలిసి పనిచేసేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు చెప్పారు. భారత్ ప్రశాంతంగా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసిందని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ వ్యాఖ్యానించారు. ఇరు దేశాల సన్నిహిత సంబంధాలు ఇకపైనా కొనసాగుతాయని భావిస్తున్నట్లు ఆయన వివరించారు. జమైకా ప్రధానమంత్రి ఆండ్రూ హోల్నెస్, బార్బడోస్ ప్రధానమంత్రి మియా అమోర్ మోట్లీ కూడా ప్రధాని మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మరోసారి విజయం సాధించినందుకు ప్రధాని మోదీకి చైనా అభినందనలు తెలియజేసింది. ఇరు దేశాల ప్రయోజనాల కోసం కలిసి పనిచేసేందుకు సిద్ధమని చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మావో నింగ్ పేర్కొన్నారు. శాంతి, సుస్థిరతల కోసం పరస్పర సహకారం అవసరమని ఆమె వివరించారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా ప్రధాని మోదీకి అభినందనలు తెలిపారు. అంతర్జాతీయ వేదికపై భారత్ ప్రాధాన్యతను ప్రపంచం గుర్తించిందని ఆయన పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించినందుకు ప్రధాని మోదీకి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇరు దేశాల సంబంధాలు కొత్త శిఖరాలకు చేరతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. తనకు అభినందనలు తెలిపిన నాయకులు, దేశాలకు ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలిపారు. ఆయా దేశాలతో కలిసి పనిచేసేందుకు ఎదురు చూస్తున్నట్లు చెప్పారు.